కర్ణుడి దాతృత్వాన్ని భక్తి తత్పరతను తేటతెల్లం చేసేటువంటి ఈ కథని ఈరోజు చెప్పుకుందాం మహాభారత యుద్ధంలో పదిహేడవ రోజు యుద్ధం ముగిసింది మహారథుడైన కర్ణుడు రణరంగంలో నేల కొరిగిపోయాడు కర్ణుని మరణాన్ని పురస్కరించుకొని పాండవ శిబిరాల్లో విజయోత్సవం జరుపుకుంటున్నారు ఇంతటి కోత్సాహ సమయంలో పాండవుల విజయానికి మూల కారణంగా వ్యవహరించిన కృష్ణుడు మాత్రం దిగులుతో కూర్చుని ఉన్నాడు ఆయన మధ్య మధ్యలో నేడు ఈ ధరాతలం నుండి మహోన్నతుడైన దానశీలి నిష్క్రమించాడు అంటూ గొణుగుతున్నాడు ధర్మానికే మరో పేరు అయిన యుధిష్ఠురునికి ఎవరిని ప్రశంసించినా ఎవరిలోని సద్గుణాలను ఎంతగా ప్రశంసించినా జాడ మాత్రంగా కూడా ఈర్ష్య కలుగదు కానీ అర్జునునికి ఆగర్భశత్రువైన కర్ణుని కృష్ణుడి ఇలా ప్రశంసించడం విని మనస్సు చివుక్కుమనగా ధర్మరాజు తల వంచుకొని కిమ్మనకుండా కూర్చున్నాడు అప్పుడు అర్జునుని పరిస్థితిని చూసి కృష్ణుడు అతడితో ఇలా చెప్పాడు అర్జున నిన్ను చూస్తే నేను కర్ణుని ఉత్తపుణ్యానికే పొగుడుతున్నానని నువ్వు అనుకుంటున్నట్లుంది ఒక పని చెయ్యి నువ్వు ఇప్పుడు నాతోరా కాస్త దూరంలో నిలబడి జరుగుతున్న దానిని గమనించు దానశీలి అయిన కర్ణుడు ఇంకా కొన ఊపిరితో ఉన్నాడు ఆ స్థితిలో కూడా అతడి దాతృత్వాన్ని చూద్దాం అన్నాడు రాత్రి అయింది యుద్ధభూమిలో శవాలను పీకు తినే నక్కల పాలన జరుగుతోంది అక్కడక్కడ తీవ్ర గాయాల పాలైన వారు కొన ఊపిరితో మూలుగుతున్నారు ముక్కలు చెక్కలై చెల్లా చెదురుగా పడి ఉన్న ఆయుధ భాగాలు శవాల గుట్టలు రక్తంతో తడిసిపోయిన నేల వంటి వాటితో ఆ చోటు భయావహంగా ఉంది అర్జునుణ్ణి కాస్త దూరంలో నిలవడమని చెప్పి కృష్ణుడు తాను మాత్రం బ్రాహ్మణుని వేషంలో ఎలుగెత్తి కర్ణ దానశీలి కర్ణ మీరు ఎక్కడున్నారు అని పిలుస్తూ నడవసాగాడు నేల మీద కాస్త స్పృహలో పడి ఉన్న కర్ణుడు భారంగా తలపైకెత్తి నన్ను పిలుస్తున్నది ఎవరు మీరు ఎక్కడున్నారు అని అడిగాడు అప్పుడు ఆ బ్రాహ్మణుడు కర్ణుని వద్దకు వచ్చాడు అతడు కర్ణుడితో నేను మిమ్మల్ని నమ్ముకుని ఎంతో ఆశతో వచ్చాను నాకు కొద్దిగా బంగారం కావాలి కాస్త ఇచ్చినా చాలు అన్నాడు అతడి విన్నపాన్ని విని కర్ణుడు అయ్యా మీరు నా ఇంటికి వెళ్ళండి నా భార్య మీకు కావలసినంత బంగారం ఇస్తుంది అని చెప్పాడు సామాన్య బ్రాహ్మణుడై ఉండే పక్షంలో కర్ణుడు చెప్పినట్లే అతడి ఇంటికి పరుగున వెళ్ళి ఉండేవాడు కానీ వచ్చింది ఎవరు కాబట్టి అతడు కర్ణుడితో చిరాకు ధోరణిలో ఇవ్వడానికి ఇష్టం లేకపోతే ఇవ్వనని నిష్కర్షగా చెప్పవచ్చును కదా ఇక్కడికి అక్కడికి తిరగాడమంటారెందుకు నేను ఎక్కడికి వెళ్ళను నాకు రెండు ఆవగించలంత బంగారం లభిస్తే చాలు ఇందుకోసం నేను ఎక్కడికి పోను అని తెగేసి చెప్పాడు ఆ బ్రాహ్మణుని మాటలు విని కర్ణుడు ఆలోచనలో పడ్డాడు తరువాత ఆ బ్రాహ్మణునితో అయ్యా నా పళ్ళల్లో ఒకటి బంగారం కట్టుడు పన్ను మీరు మరోలా భావించక దాన్ని తీసుకోండి అన్నాడు అర్థిస్తూ అది వినగానే ఆ బ్రాహ్మణుని ముఖం కోపంతో ఎర్రబారింది ఒక్క బ్రాహ్మణునితో ఒక మనిషి పన్ను పీకి తీసుకోమని చెప్పడానికి నీకు సిగ్గుగా లేదా అని అడిగాడు కర్ణుడు ఏం చేయగలడు అటు ఇటూ చూశాడు దగ్గరలో ఒక చిన్న రాయి కనిపించింది ఎలాగో అతి కష్టం మీద ఆ రాయి ఉన్న చోటు దాకా పాక్కుంటూ వెళ్ళాడు ఆ రాయితో పంటిని బలంగా కొట్టాడు పన్ను విరిగి కింద పడింది దాన్ని చేతిలో తీసుకొని ఆ బ్రాహ్మణుని చూస్తూ స్వామి ఇప్పుడు తీసుకోండి అన్నాడు జరిగినదంతా చూసి ఆ బ్రాహ్మణుడు ఛీ ఛీ రక్తంతో తడిసిన అపవిత్రమైన ఎముక అంటూ రెండు అడుగులు వెనక్కు వేశాడు అప్పుడు కర్ణుడు ఎంతో కష్టపడి కత్తితో బంగారాన్ని మాత్రం పంటి నుండి గీకి తీశాడు అప్పటికీ దాన్ని స్వీకరించడానికి ఆ బ్రాహ్మణుడు నిరాకరించాడు అప్పుడు కర్ణుడు తన విల్లును కాస్త తీసి ఇవ్వమన్నాడు అందుకు అతడు దర్దన్ చెప్పాడు మళ్లీ కర్ణుడు నేల మీద అతి కష్టం మీద పాకుతూ విల్లు పడి ఉన్న చోటుకు వెళ్ళాడు అమిత శ్రమతో విల్లుకు బాణం సంధించి వరుణాస్త్రం ప్రయోగించాడు వెంటనే దాని ప్రభావంతో పడ్డ వాన నీటితో కర్ణుడి చేతిలో ఉన్న రక్తసిద్ధమైన ఆ పంటికి అంటుకుని ఉన్న రక్తం తొలగిపోయి మెరుస్తూ బంగారం కనిపించింది అప్పుడు కర్ణుడు అమితశ్రద్ధతో దానిని ఆ బ్రాహ్మణునికి అందించబోయాడు అంతే మరుక్షణమే కావలసిన వరం కోరుకో కర్ణ అంటూ బ్రాహ్మణుని వేషంలో ఉన్న కృష్ణుడు తన నిజ రూపంలో కర్ణుని ముందు సాక్షాత్కరించాడు ఇదంతా ప్రత్యక్షంగా చూస్తున్న అర్జునుడు సిగ్గుతో తలవంచేసుకున్నాడు కృష్ణుని పలుకులను కర్ణుడు ఇలా స్పందించాడు నా ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతున్న సమయంలో త్రిలోకాధిపతివైన మీరే ఇక్కడకు వచ్చినప్పుడు నేను ఏ వరాన్ని ఎందుకోసం అడగాలి కర్ణుని శిరస్సు కృష్ణుని ఒడిలో ఉండగా అతడి ప్రాణం పోయింది దాతృత్వానికే మారుపేరుగా విరాజిల్లిన కర్ణుడు భక్తి తత్పరతలోనూ ఎంతటి గొప్పవాడో ఇప్పుడు తేట తెల్లమైంది కదూ ధన్యవాదాలు